Praise the Lord. నేటి దిన వాగ్దానము: నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పైవ వచనము. సామెతలు ఇలా చెప్తుంది, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు. మేలు చేయడం ద్వారా వచ్చిన వివేచన, అలాగే దేవుని జ్ఞానం కలిగి జీవించడం ద్వారా మనకు మాత్రమే కాదు కానీ మనం కలుసుకున్న వారికి కూడా దీవెనకరంగా ఉంటుంది. ఆయనను గౌరవించడం ద్వారా వచ్చే ఫలము, అలాగే ఆయన మార్గాలు గొప్ప జీవితాన్ని పెంపొందించగలము. అలాగే మన ఫలం కూడా ఇతరులను గూర్చి జాగ్రత్త వహించడానికి, వారి బాగోగులు చూడటానికి మనల్ని ప్రేరేపిస్తుంది. జ్ఞానం దేవునిపై ఆధారపడటంలో కనుగొనబడుతుంది. దేవుడు ఇచ్చే జ్ఞానం జీవితాంతం మనకు మార్గదర్శకంగా ఉంటుంది. ఇది ఒక జీవితాన్ని నిత్యత్వముకై కాపాడుతుంది. ప్రార్థన. పరలోకపు తండ్రి, దయచేసి నీ మార్గాన్ని, సూచనలను అనుసరించడానికి నాకు జ్ఞానాన్ని ఇవ్వండి. నీవు నాకు మార్గనిర్దేశం చేస్తున్నప్పుడు ఇతరులను కూడా గమనించుటకు నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమెన్.